హాయ్ వివర్స్ అందరికి వెల్కమ్ ఫ్రెండ్స్ మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్ నిన్న టీ ట్వంటీ ర్యాంకింగ్స్ అయితే రావడం జరిగింది వెట్నెస్ డే కదా సో మంచిగా మంచి మంచి మార్పులు అయితే చో చేసుకున్నాయి ఎస్పెషల్లీ టీమిండియా పాయింట్ ఆఫ్ వ్యూలో సో ర్యాంకింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని డిస్కస్ చేద్దాం సో లెట్స్ మూవ్ ఇన్ టు టాపిక్ హాయ్ హలో అందరికీ వెల్కమ్ మన ఛానల్కి స్వాగతం మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్లైకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేస్తే ప్రతి వీడియోలని తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు సో ముందుగా బ్యాటర్స్ నెంబర్ వన్ ట్రావిసేట్ నెంబర్ టూ అభిషేక్ శర్మ నెంబర్ త్రీ తిలక్ వర్మ తిలక్ వర్మ లాస్ట్ టూ వీక్స్లో ఫోర్త్ ప్లేస్లో ఉన్న వర్మ ఇప్పుడు థర్డ్ ప్లేస్ కతే రావడం జరిగింది నెంబర్ ఫోర్ ఫిలిప్సార్ట్ నంబర్ ఫైవ్ జాస్ బట్లర్ నంబర్ సిక్స్ కై సూర్యకుమార్ యాదవ్ నెంబర్ సెవెన్ పతక్ నిశాంక నెంబర్ ఎయిట్ టిమ్ సిప్పట్ నంబర్ నైన్ రిజా హెండ్రిక్స్ అండ్ టెన్ కుషల్ పెరేరా ఆల్రౌండర్స్ నెంబర్ వన్ హార్దిక్ పాండ్యా నెంబర్ టూ మార్కష్ టైనిస్ నెంబర్ త్రీ దిపేందర్ సింగ్ నెంబర్ ఫోర్ మహమ్మద్ నబీ నెంబర్ ఫైవ్ వణిందు వజ్రంగా వణిందు వజ్రంగా బ్యాటర్ సారీ ఆల్రౌండర్స్ నుంచి కానీ బౌలింగ్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఫిఫ్త్ ప్లేస్లోనే ఉన్నాడు వీడియో ప్రోగ్రెస్ అయి కొద్దీ మీకే తెలుస్తుంది నెంబర్ సిక్స్ వచ్చేసి లియర్ లివింగ్స్టాన్ నెంబర్ సెవెన్ రమరే అప్పట్ నెంబర్ ఎయిట్ సికిందర్ రాజా नंबर नयन राष्ट्रन चेस अँड टेन गरार अरासमस बौलर्स नंबर वन डफी नंबर टू अकील हुसैन नंबर थ्री वरुण चक्रवर्ती नंबर फोर् आदल रशीद नंबर फाईव्ह वाणींदु अजरंगा नंबर सिक्स अॅडन जांपा नंबर सेवन वर्सि रम रवि रविश्ना नंबर एट नंबर दिल्ली नंबर एट महेश दीक्षण नंबर नईन रशीद एंड टेन वो सिंग हर्षदीप सिंग सो इवी इवारन टी ट्वेंटी यांकिंग మీకు ఎలా అనిపించాయి మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ కమెంట్ చేయండి మరొక అప్డేట్తో గైస్ సంతవరకు సెలవు నమస్కారం